Friends, welcome back to my channel Sravanthi Creations. ఈరోజు మన టాపిక్ వచ్చేసి వర్ణోత్పత్తి స్థానాలు. ఇది టెట్లో కానీ, టెట్లో అంత వచ్చినట్టే అంత పర్టికులర్గా రాదు, కానీ డిఎస్సిలో మాత్రం పక్కాగా వస్తుంది. వర్ణోత్పత్తి స్థానాలను మనం 9 రకాలుగా డివైడ్ చేసుకున్నాం. వీటిని గుర్తుంచుకోవడం చాలా టఫ్గా అనిపిస్తుంది. అందుకే నేను ఒక చిన్న కోడ్తో చెప్తాం అనుకుంటున్నా మీకు. కోడ్ ఏంటంటే కాంత మూదం ఓ అంకం కందం. కాంతామూదం ఓ ఆకం కందం. కా అంటే కంట్యాలు, తా అంటే తాళవ్యాలు, మూ అంటే మూర్ధన్యాలు, ధం అంటే దాంత్యములు. ఇట్లాగే ఓ ఆ కం కందం కూడా ఉన్నాయి. సో మనం వీటిని వివరంగా తెలుసుకుందాం. కా కంట్యాలు అంటే కంఠం నుండి పుట్టేవే కంట్యాలు. ఇవి 9. ఆ 9 ఏంటంటే ఖ ఖ ఘ ఘ ఞ అ ఆ హ అహ. తాళవ్యాలు అంటే దవడల నుండి పుట్టేవే తాళవ్యాలు. ఇవి 9. చ చ జ జ జ్ఞ ఇ ఈ య ష. మూర్ధన్యాలు అంటే శిరస్సు నుండి పుట్టినవే మూర్ధన్యాలు. ఇవి 9. ట ఠ ఢ ఢ న రు రు రా ష. దంత్యములు అంటే దంతాల నుండి పుట్టినవి దంత్యములు. ఇవి 9. త థ ద ధ న ఇవి సంస్కృతంలోని 2 పదాలు. లా స. ఓ అంటే ఓష్టాలు, పెదవుల నుండి పుట్టినవే ఓష్టాలు. ఇవి 7. ప ఫ భ భ వ ఉ ఊ. ఆ అంటే అనునాసికములు, ముక్కు నుండి పుట్టినవి అనునాసికములు. ఇవి 5. జ్ఞ ఇన న న మ. కంఠ్య తాళవ్యాలు అంటే కంఠము నుండి తాలువు నుండి పుట్టేవి కంఠ తాళవ్యాలు. ఇవి 3. ఏ ఏ I. కంఠోష్టాలు అంటే కంఠాల నుండి పెదవుల నుండి పుట్టినవే కంఠోష్టాలు. ఇవి 3. ఓ ఓ ఔ. దంతోష్టం అంటే దంతం నుండి పెదవుల నుండి పుట్టినవి దంతోష్ట్యం. ఇవి 1. వా. లాస్ట్ టైం మనకి ఒక క్వశ్చన్ వచ్చింది, దంతోష్టాలు ఎన్ని అని. మళ్ళీ దంతోష్టం అంటే ఏది అని కూడా వచ్చింది. సో కంఠ కాంతామూదం ఓ అంకం కందం అంటే కా అంటే కంట్యాలు, తా అంటే తాళవ్యాలు, మూ అంటే మూర్ధన్యాలు, ధ అంటే దంత్యములు, ఓ అంటే ఓష్టములు, ఆ అంటే అనునాసికములు, కా అంటే కంఠతాళవ్యాలు, కం అంటే కంఠోష్టాలు, ధం అంటే దంతోష్టాలు.
వీటిని కంఠ్యాలు, తాళవ్యాలు, మూర్ధన్యాలు, దంత్యములు, ఓష్టాలు అనేవి ఈజీగా గుర్తుంచుకుంటాయి. ఎందుకంటే వర్ణమాలలో అచ్చులు హల్లులలోని వరుస క్రమమే ఇక్కడ ఈ ఐదుటికి వర్తించినాయి. కమ్ అంటే కక్క గగ్గ న్య, తాళవ్యాలు అంటే చచ్చ జజ్జ న, మూర్ధన్యాలు అంటే టఠ డఢ న, దంత్యములు అంటే తద్ధ దద్ధ న, ఓష్టములు అంటే ఫఫ బభ మ. సో మనం ఇక్కడ అనునాసికములు అంటే ముక్కు నుండి పుట్టినవే అనునాసికాలు. ఇవి మనకి ఎట్లన్నా ఈజీగా గుర్తుంటాయి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది మనం కంఠతాళవ్యాలు, కంఠోష్టాలు, దంతోష్టాలు. దంతోష్టములు అంటే కూడా ఒకటే ఉంది కాబట్టి ఈజీగా గుర్తుంచుకోవచ్చు. వీటిని కన్ఫ్యూజ్ కాకుండా గుర్తుంచుకోవాలి. మళ్ళీ మిగతా ఇక్కడ కూడా ఈజీగా గుర్తుంచుకోవచ్చు. కంఠ్యాలు అంటే అ, ఆ, తాళవ్యాలు అంటే ఇ, ఈ, మూర్ధన్యాలు అంటే రు, రు, ఓష్టములు అంటే ఉ, ఊ. అంటే వరుస క్రమంలోనే ఉన్నాయి. మనకు కన్ఫ్యూజ్ అవ్వడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఓకే, ఇది వర్ణమాలలోని వరుస క్రమం. వర్ణమాలలోని వరుస క్రమం ఇవి ఐదు గుర్తుంచుకున్నప్పటికీ మనకు కంఠవ్యాలు అంటే ఏంటి, తాళవ్యాలు అంటే ఏంటి, కంఠ ముదం ఓ అంకం కందం అనే వరుస క్రమం గుర్తుంచుకొని ఈ వర్ణమాల యొక్క వరుస క్రమం గుర్తుంచుకుంటే మనం కంఠ ముదం ఓ అంకం కందంలోని ఐదుంటిని ఈజీగా గుర్తుంచుకున్న వాళ్ళం అవుతాం. సో టాపిక్ నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.